మన భారతదేశ పురాణాలలో, చరిత్రలో, ఇతిహాసాలలో అనేక మంది దంపతులు ఉన్నప్పటికీ సీతారాములు మాత్రమే ఎందుకు ఆదర్శ దంపతులు అయ్యారు అంటే, సీతారాములు ఇరువురు ఒకేలా ఆలోచిస్తారు. వాళ్ళు ఇరువురు ఒకరి కొరకు మరొకరు పరితపిస్తారు. రావణాసురుని తమ్ముడు విభీషణుడు వచ్చి శరణు కోరితే అభయాన్ని ప్రసాదించి రక్షించాడు రామచంద్రమూర్తి. రావణాసుర వధ అనంతరం సింసుపావృక్షం క్రింద ఉన్నటువంటి సీతమ్మ తల్లికి కాపలాదారులుగా ఉన్న రాక్షస స్త్రీలను శిక్షించబోతూ ఉంటే హనుమ, సీతమ్మ తల్లి వాళ్ళకి అభయాన్ని ప్రసాదించి సంరక్షించింది. అది సీతమ్మ తల్లి హృదయం. కాబట్టి వీళ్ళు ఇరువురి యొక్క హృదయాలు ఒకేలా ఉంటాయి. అదేవిధంగా సీతమ్మ తల్లి అశోకవనంలో ఉన్నంతకాలం కూడా సర్వకాల సర్వావస్థల యందు రాముణ్ణే స్మరించేది, రాముణ్ణే ధ్యానించేది, రామ దర్శనార్థమై పరితపించేది. సీతాన్వేషణలో భాగంగా ఉన్న రామచంద్రమూర్తి సర్వ సర్వకాల సర్వావస్థల యందు సీతమ్మ కొరకు ఆక్రోశించేవాడు, దుఃఖించేవాడు, కంటి నిండా నిద్రపోయేవాడు కాదు, కడుపు నిండా భోంచేసేవాడు కాదు. ఎప్పుడు చూసినా సీత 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 అంటూ సీతమ్మ యొక్క దర్శనం కొరకు పరితపిస్తూ ఉండేవాడు. అది రాముని హృదయం. ఇలా సీతారాములు ఇరువురు సర్వకాల సర్వావస్థల యందు ఒకరి కొరకు మరొకరు పరితపిస్తూ ఉంటారు. ఇరువురు కూడా ఒకే హృదయంతో ఆలోచిస్తూ ఉంటారు. అందుకని వాళ్ళు లోకమునకు, సమస్త లోకములకు ఆదర్శ దంపతులు.